హాయ్ అండి, ఈరోజు మా టెర్రస్ మీదకి వచ్చిన. చాలా రోజుల తర్వాత నేను ఎక్కా టెర్రస్ మీదకి. చూడండి మా చెట్లు. చూడండి, ఇవి మొక్కలు వేసాను వీటికి. ఇవేమో క్యాన్సర్, అది క్యాన్సర్ ఏ కామర్లు వచ్చిన వాళ్ళకి తగ్గడానికి కొద్దిగా ఔషధంగా పనిచేస్తాయి అంటండి ఈ మొక్కలు. ఈ మొక్కల పేరు నాకు తెలియదు కానీ ఇన్నా, కానీ చెట్టు నిండా వచ్చినాయని కలబంద చెట్టు నిండా పీకేసిన, పీకేస్తున్నా మొత్తం. చాలా రోజుల తర్వాత టెర్రస్ మీదకి వచ్చిందండి. ఎలా ఉందని చూస్తే ఇగో ఇలా ఉన్నాయి చెట్లు కనుక. ఈ కలబంద చెట్టు చిన్న బకెట్లో ఉండే తీసేసి మళ్ళీ పెద్ద దాంట్లో పెట్టిన టబ్బులో మంచిగా వచ్చింది. చూడండి ఎలా బాగున్నాయి తాజాగా. ఇవి గులాబీ మొక్కలు మంచి కలబందలు ముంచైతే పెట్టినా, ఇవి బతుకుతాయో బతకవో తెలియదు. నర్సరీ నుండి గులాబీ మొక్కలు తెచ్చి పెట్టా. మూడు మొక్కలు పెట్టా. మూడు మొక్కల్లో ఇగో మూడు మొక్కలు బతికినాయి. ఎందుకంటే వర్షం పడ్డది కాబట్టి బతికి. ఇదేమో ఎల్లో కలర్ అండి, మంచి ఎగిరేసి మొగ్గలు వచ్చినాయి ఇప్పుడే. కిందేమో రెండు మొక్కలు ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయి. అవి కూడా మంచి ఎగిరేసినాయి, మంచిగా పూలు మొక్కలు కూడా వేసినాయి. ఓకే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.